Syera news టీవీకి స్వాగతం. ఈ నెల 21వ తేదీన పశ్చిమ భీమవరం జిల్లాలో జరిగిన ఆంధ్ర గోల్డ్ మెడల్కు సంబంధించిన పోటీ విభాగంలో దాదాపు 200 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఈ పోటీల్లో నంద్యాలకు చెందిన న్యూ బాడీ లైన్ జిమ్ సెంటర్కు చెందిన యువకుడు పెద్దన్న అలియా శివ అనే యువకుడు ప్రథమ స్థానాన్ని సాధించి బంగారు పతకాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. బంగారు పతకాన్ని కైవసం చేసుకోవడమే కాకుండా రాష్ట్ర స్థాయిలో నంద్యాల పేరును ప్రథమ స్థానంలో నిలబెట్టడం జరిగింది. ఇప్పుడు మనం గోల్డ్ మెడల్ సాధించిన పెద్దన్న అలియా శివాతో ఉన్నాము. ఇంతవరకు గోల్డ్ మెడల్ సాధించడానికి అక్కడి వరకు జరిగిన ప్రయాణాన్ని మనము పెద్దన్న అలియా శివ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. చెప్పనా, గోల్డ్ మెడల్ సాధించిన సందర్భంగా శుభాకాంక్షలు. సందర్భంలో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇంతవరకు రావడానికి గల కారణాలు ఏమిటి? కోచ్ గారి ప్రోత్సాహము మరియు ఈ జిమ్ సెంటర్ గురించి కొద్దిగా మా ప్రేక్షకులకు వివరంగా చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు శివ. నేను సిద్ధులపేటలో ఉంటాను. నేను ఇట్లా మేము వ్యాపారం పొద్దుగాల లేచి పల్లెలలో వ్యాపారంకి వెళ్తాం మేము. ఇట్లా నాకు బాడీ బిల్డింగ్ మీద ఆశతో నేను బాల్యం జిమ్కి రావడం జరిగింది. నేను ఇట్లా మాస్టర్ బాల్యం మాస్టర్ మాకు దగ్గర ట్రైనింగ్ తీసుకొని అతని దగ్గర డైట్ వర్కౌట్లు అన్నీ చేపించిండు మాస్టర్ గారు నాకు ఈ స్థాయికి తీసుకొచ్చారు.
మీరు గోల్డ్ పతకం సాధించడానికి వెనుక ఉన్న ప్రేరణ ఏమిటి? వెనుక ఉన్న వ్యక్తులు ఎవరు?
నాకు చాలా సపోర్ట్ చేసిన మా మాస్టరు మా మాస్టర్ గారే నాకు వర్కౌట్లు చేపిస్తూ డైట్ ఇస్తూ ప్రతిరోజు చూస్తూ నన్ను ఇట్లా వర్కౌట్ చేయించుకుంటా నాకు ఇంతవరకు తొలగొచ్చాను మా మాస్టర్ గారు. నాకు చాలా ధన్యవాదాలు తెలుపుకున్నాను మా మాస్టర్ గారు. మా తల్లిదండ్రులకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను జన్మ జన్మలకు. నన్ను ఇంతగానో సపోర్ట్ చేసిన మా తల్లిదండ్రులకి మా గురువుగారికి నేను ఎప్పటికీ జన్మ జన్మలు రుణపడి ఉంటాను.
అలాగే ఇప్పుడు నంద్యాలలో ఉన్న మట్టిలో మాణిక్యాలను గుర్తించి బాడీ లైన్ జిమ్ ద్వారా యువకులకు శిక్షణ ఇస్తూ వారిని రాష్ట్ర స్థాయిలో పోటీ విభాగాల్లో ప్రోత్సహిస్తూ వారికి పతకాలు రావడానికి వెన్నంటి ఉండి కృషి చేస్తున్న ప్రముఖ కోచ్ ఖాజాముద్దీన్ గారితో ఇప్పుడు వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు ఖాజా మొహిద్దీన్. నేను బాడీ లైన్ జిమ్ కోచ్ మరియు ఎండీని. గత 14 సంవత్సరాలుగా మేము ఇక్కడ నంద్యాలలో ప్రజలకు హెల్త్ అండ్ ఫిట్నెస్ గురించి అవగాహన ఇస్తూ, శిక్షణ ఇస్తూ, వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపిస్తూ మేము వాళ్ళకు వెన్నంటే ఉంటున్నాము ప్రజలకి. ఇలా బాడీ బిల్డింగ్ పోటీలకు వచ్చే కుర్రాళ్ళు, మా బాడీ బిల్డింగ్ మీద ఆసక్తితో ఉన్న కుర్రాళ్ళను గుర్తించి వారిని సరైన గైడెన్స్ ఇస్తూ, మంచి డైట్ గురించి వివరణ ఇస్తూ, వాళ్ళ యొక్క వర్కౌట్ ప్లాన్స్ నుంచి చెప్తూ, వాళ్ళకు వెన్నంటే ఉండి వాళ్ళకు ప్రోత్సహిస్తూ ఇలా రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయి వరకు తీసుకునేలాగా మేము వీళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా వీళ్ళు మన నంద్యాల యొక్క పేరును రాష్ట్ర స్థాయి కాక జాతీయ స్థాయిలో కూడా పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్నారు. అందుకు వాళ్ళ యొక్క కృషి మరియు నేను ఇచ్చే శిక్షణ ద్వారా మన నంద్యాలకు ఇలాంటి పేరు రావడం చాలా గర్వంగా ఉంది. ఇలాంటి స్టూడెంట్స్ను, బాడీ బిల్డింగ్ మీద ఆసక్తి గల స్టూడెంట్స్ను గుర్తించి నేను ఎల్లప్పుడూ ఇలానే వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తూ సపోర్ట్ చేస్తూ ఉంటానని తెలుపుకుంటున్నాను. ఇందుకు నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన సైరా న్యూస్ ఛానల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నంద్యాలలోని ఫారూక్ నగర్ ఎదురుగా ఈ బాడీ లైన్ జిమ్ ఉంది. నంద్యాలలో బాడీ బిల్డింగ్లో జిమ్లో ఆసక్తి గల యువకులు మీ ప్రతిభా పాటవాలను వెలికితీసేందుకు జిమ్ రెడీగా ఉంది. కోచ్ ఖాజాముద్దీన్ గారు అద్భుతమైన కోచింగ్తో యువకులను వారి ప్రతిభను బయటకు తీసుకురావడానికి ఎల్లవేళలా కృషి చేస్తున్నారు. ఆసక్తి గల వారు ఇక్కడ చేరి తమ ప్రతిభను నిరూపించగలరని ఈ సైరా న్యూస్ టీవీ ఛానల్ ద్వారా నంద్యాల ప్రజలకు తెలియజేయడమైనది. అల్లబకాష్, syeraa telugu news tv, Nandyal.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.